మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. నేను మీ చందు యాదవ్. సో భారతీయులకు ప్రత్యేకంగా చెప్పాలంటే రెండు వీటి మీద ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది. ఒకటి భూమి, రెండు బంగారం. కొంటే భూమి కొనాలి, లేకపోతే బంగారం కొనాలి. అందులోనే మన తెలుగు రాష్ట్రాల పైన అయితే బీభత్సంగా భూమి పైన కానీ బంగారం పైన కానీ ఇన్వెస్ట్ చేసేందుకు, కొనేందుకు ఆసక్తి చూపిస్తా ఉంటారు. అయితే ఈ రోజు బంగారం కోసం మాట్లాడుకుందాం. పసిడి ధర రోజు రోజుకి కూడా సామాన్యుడికి అందని విధంగా పై పైకి వెళ్ళిపోతుంది. అంటే తులం ఇంచుమించు 1,00,000 రూపాయలకి దగ్గరగా చేరువలోకి అయితే వచ్చేసింది. అయితే ఇది సామాన్యునికి చెంపపెట్టి లాంటి విషయం. ఎందుకంటే సామాన్యుడు పొట్టకూడు కోసం రోజంతా కష్టపడి రూపాయి రూపాయి దాచుకొని బంగారం కొనుక్కుందాం అనుకుంటారు. అందులో మహిళలు అయితే ముందు వరుసలో ఉంటారు. కానీ ఈ రోజు బంగారం ధర అమాంతంగా ఆకాశాన్ని తాకుతుందంటే ఎటువంటి ఆశ్చర్యం లేదు. అయితే ఈ బంగారం గోల్డ్ రేట్ ధర ఎందుకు పెరుగుతుంది, ఈ పెరగడం వల్ల ఉన్న కారణాలు ఏంటి అని చెప్పి గోల్డ్ మర్చెంట్ ఉన్నారు. గోల్డ్ మర్చెంట్ అంటే తెలుసుకున్నాం. సార్ నమస్తే సార్, మీ పేరండి?
నమస్తే అండి. రాజు అండి.
రాజు గారు. సో ఈ అష్టలక్ష్మి జ్యువెలర్ లో మీరు ఎప్పటి నుంచి మెయింటైన్ చేస్తున్నారు?
మాది ఇప్పుడు 18-19 సంవత్సరాలు అవుతుంది సార్.
18-19 సంవత్సరాల నుంచి మీరు ఇదే ఫీల్డ్ లో ఉన్నారు.
ఇదే ఫీల్డ్లో ఉంది.
మీరు చూసినప్పుడు తులం రేట్ ఎంత?
అప్పుడు 5,000 అండి తులం. అది 11.664 బంగారం, తులం 5,000 రూపాయల బంగారం అప్పుడు.
తులం 5,000. తులం 5,000. సో ఇప్పుడు తులం ఎంత ఉందండి అప్రాక్సిమేట్ గా?
ఇప్పుడు 1,05,000 అండి. అలా 916 KDM hall mark బంగారం అక్షరాల 1,00,000 రూపాయల 5,000, 1,05,000 రూపాయలు,
ఇప్పుడు ఈ రోజు 1,05,000. మీరు వ్యాపారం స్టార్ట్ చేసినప్పుడు 5,000, ఈ రోజు 1,05,000, అంటే ఇంచుమించు 1,00,000 రూపాయలు పెరిగింది అప్పటికి ఇప్పటికి.
1,00,000 రూపాయలు ఇంచు లక్ష. ఎస్ ఎస్ ఎస్
సో ఈ గోల్డ్ రేటు ఎందువల్ల పెరుగుతుందండి?
ఇప్పుడు మనకి బంగారం అనేది వచ్చేదంతా కూడా బయట నుంచి వస్తుందండి. సో కంట్రీస్ అమెరికా నుంచి అక్కడి నుంచి అదంతా కూడా షేర్ మార్కెట్ బేస్ అయి ఉండేది అనమాట. అక్కడ ట్రేడింగ్ బట్టి ఇక్కడ గోల్డ్ అనేది తగ్గడం పెరగడం అనేది జరుగుతుంది. అదేంటంటే ఇప్పుడు ప్రతి అక్కడ ట్రేడింగ్ బట్టి ఇక్కడ సామాన్యుడు కొనాలి అంటే, సో మిడిల్ క్లాస్ లో క్లాస్ కొనాలి అంటే, ఇప్పుడు సపోజ్ తులం కొనాలంటే ఇంతకుముందు ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ కూడా 60,000 తులం ఉండేది.
తులం
ఇది 916 KDM 60-65 వేలు. అది ఈజీగా కొనడానికి కొంచెం ఏదో సేవ్ చేసుకునే అమౌంట్ చీటీ ద్వారాగో వేరే ఏదో దాచుకొని కొనుక్కునేవారు. ఇప్పుడు సపోజ్ ఇప్పుడు 1,00,000 రూపాయల తులం బంగారం అబోవ్ దాటి ఉందంటే ఇప్పుడు కొనాలి అంటే పావు తులం బంగారం అలాగా 20-25 వేలు, 26,000 పావు తులం.
పావు తులం.
ఇది తులంలో ఒక పావు వంతు. అది ఇప్పుడు సామాన్యులు కొనాలి అంటే కొంచెం ఇబ్బంది పడి కొంచెం అమౌంట్ సేవ్ చేసుకోవడం, ఇంత అమౌంట్ పెరగడం వల్ల కస్టమర్స్ అన్ని కూడా ఈ ఓవరాల్గా మొత్తం అన్ని దిక్కులు కూడా బాగా తగ్గింది. దీనివల్ల కస్టమర్స్ కూడా ఇది అవుతున్నారు, షాపు యాజమాన్యం కూడా చాలా ఇబ్బంది పాలు అవుతున్నారు. ఇది ఇప్పుడు మన మార్కెట్ రేట్ బట్టి మనం ఇది అవ్వడం అనేది జరుగుతుంది అనమాట.
సో ఈ 2-3 సంవత్సరాల్లో కరోనా తర్వాత పూర్తిగా బంగారం ఆకాశాన్ని తాకుతుంది. ఎందుకు ఈ వ్యత్యాసం ఎందుకు వచ్చిందంటారు?
అదే చెప్తున్నాను కదండి, ఇప్పుడు ఇతర దేశాలు భారీగా ఇది అవ్వడం, అక్కడ దీన్ని బట్టి ట్రేడింగ్ బట్టి సో బంగారం ధరలు బాగా పెరగడం అనేది ఆటోమేటిక్గా అలా జరుగుతూ ఉన్నాయి. ఇదేంటంటే కస్టమర్స్ కూడా సో ఇప్పుడు కొంత పెరిగింది అంటే ఇంకా తగ్గుతుందేమో అందరూ వెయిట్ చేసిన వాళ్ళు ఉన్నారు. తర్వాత సర్లే ఇంకా ఇప్పుడు సీజన్ వచ్చింది అనుకో, పెళ్లి సీజన్ అని, ఇంకా తప్పదు వాళ్ళకి. ఇప్పుడు శతమానం తాడు అనేది ఇంపార్టెంట్, అది కొనాలి.
ఇంపార్టెంట్.
సో అది కొనాలి అంటే ఏ రేట్ ఉన్నా కూడా మ్యాక్సిమం 2-3 తులాలు కొనాలనుకున్నాడు, తులం తులంన్నర కొంటున్నాడు.
మొన్న ఈ మధ్య కాలంలో మనం చూడొచ్చు, అమెరికా ఎన్నికలు అయినప్పుడు, అగ్రరాజ్యం ఎన్నికలు అయినప్పుడు బంగారం రేటు తగ్గింది.
ఆ విధంగా
ఆటోమేటిక్గా అందరూ తగ్గుతుంది అనుకున్నారు. అలాగే అదే విధంగా ఒక 1 మంత్ అనుకుంటా ఆ తగ్గుదల అంటే పెరుగుతూ పెరుగుతూ ఒక 1 మంత్ అలా స్టాండ్ అయింది. మళ్ళీ తర్వాత తగ్గడం మొదలు పెట్టింది, మళ్ళీ తర్వాత అమాంతంగా పెరిగింది.
తగ్గడం అనేది చెప్పాలి అంటే ఇప్పుడు అంతా కూడా ఇప్పుడు ఆన్లైన్, ఇప్పుడు పేపర్ రేట్ అని మొబైల్ అని అంతా ఆన్లైన్. ఇప్పుడు ప్రతిదీ గ్రామ్ రేట్ అంతా 22, సో 18 క్యారెట్స్, సో 24 క్యారెట్స్ ఈజీగా తెలుస్తుంది. తగ్గడం అనేది కొంత అయితే పెరగడం అనేది చాలా ఎక్కువ, చాలా ఎక్కువ.
చాలా ఎక్కువ.
అది సామాన్యులు అసలు లో వాళ్ళు తీసుకోలేరు ఆ రేటు.
ఇలా పెరుగుతున్నప్పుడు మీ సేల్ కూడా తగ్గుతుందా పెరుగుతుందా?
ఇక్కడ ఇంకొక పాయింట్ ఉందండి. ఇప్పుడు ఈ మాల్స్ వచ్చాయి చాలా వరకు, ఎక్కడ ఇప్పుడు మన కాంప్లెక్స్ అని, సో మిగతా అన్ని ఊర్లో కూడా ప్రతి దాంట్లో మాల్స్ అని వచ్చాయి.
పెద్ద పెద్ద
వాళ్ళు ఏంటంటే సో అక్కడ వేస్టేజ్ అంటూ ఒకటి ఉంటుంది. సో మినిమం వాళ్ళ దగ్గర మ్యాక్సిమం ఉండదు, అక్కడ వేస్టేజ్ ఉంటుంది, ప్లస్ జిఎస్టీ ఉంటుంది. అక్కడ మ్యాక్సిమం ఒకటే ఉంటుంది క్వాలిటీ, 916 KDM ఒకటే ఉంటుంది. అదే ఇక్కడ వరకు వస్తే ఇక్కడ నాన్ కేడిఎం 75 KDM hall mark ఉంటుంది, నాన్ కేడిఎం అంటే సో 916 KDM ఉంటుంది. ఇక్కడ కొన్ని షాపుల వల్ల అంటే ఓవరాల్ గా ఇప్పటి నుంచో పురాతన బంగారు షాప్ అంటే కుర్బా మార్కెట్ 1 టౌన్ టౌన్ కొత్త రోడ్ ఇది.
అవును, అప్పుడు
కొన్ని కొన్ని షాపుల వల్ల కొందరు అనేక క్వాలిటీలు అమ్మడం వల్ల ఇక్కడ కొంచెం బ్యాడ్ నేమ్ తీసుకొస్తున్నారు. ఇది కూడా ఏంటంటే మాల్స్ కూడా కుర్బా మార్కెట్ టౌన్ కొత్త రోడ్ అంటే సో అంత క్వాలిటీ బంగారం కాదు అని లెక్కల్లో కస్టమర్స్ మైండ్ డైవర్ట్ చేయడం ఇవన్నీ కూడా చేస్తున్నారు. యాక్చువల్లీ ఏంటంటే ఇక్కడ కూడా మంచి షాప్స్ ఉన్నాయండి. ఎక్స్క్లూజివ్లీ 916 అంటే 11.664 తులం బంగారు ఇంత అని వేస్టేజ్ మినిమం తులం అండి, తులం బంగారు, తులం వెయిట్ తూకం మాట అది.
11.664 అంటే ఓకే రైట్. బంగారం షాపులు అంటే కుర్బా మార్కెట్, కుర్బా మార్కెట్ అంటే బంగారు షాపులు. అంటే ఈ మధ్య కాలంలో సిటీలో ప్రతి చోట మాల్స్ వెలిసి అనుకోండి.
ఎస్, అవును అవును.
కాకపోతే ఇప్పుడు ఇప్పుడు ఎట్లా వచ్చేసిందంటే ఈ సైడ్ కుర్బా మార్కెట్లో బంగారు షాపుల్లో కొంటే బంగారం నాణ్యత ఉంటుంది, పెద్ద షాపుల్లో కొంటే నాణ్యత ఉంటుంది. సో అది ఎందుకు ఆ ప్రైస్ కూడా వేరియేషన్ ఉంటుంది, ఎందుకంటారు?
ఇక్కడ కూడా ఒకటే సార్, ఎన్నో ఏళ్ళ నుంచి ఇక్కడ బంగారు షాపులు ఉన్నాయి. ఇప్పటికీ కూడా షాపులు అప్పుడే ఇప్పుడు కొన్ని కూడా పెరిగాయి, సో పెరుగుతూ వచ్చాయి. అది కూడా ఏంటంటే ఇక్కడ ఉండే కస్టమర్స్ మ్యాక్సిమం ఇక్కడికి వస్తూనే ఉంటారు, తగ్గదు.
తగ్గదు.
ఇంకోటి మాల్స్లో కూడా మీకు తక్కువ తక్కువ వెయిట్ కావాలి, మినిమం కొన్ని మోడల్స్ కావాలంటే అన్ని దొరకవు అక్కడ. మ్యాక్సిమం 916 ఉంటాయి. మోడల్స్ కూడా తక్కువ వెయిట్లో ఎక్కువ మోడల్స్ ఉండవు. మినిమం మీరు ఒక 20-30 గ్రామ్స్ అంటే మోడల్స్ చాలా ఉంటాయి.
ఓకే
ఇక్కడ ఏ షాపు కూడా చిన్న చిన్న షాపులు కాబట్టి అంత ఇచ్చేయలేరు, అంటే మోడల్స్ పెట్టలేరు.
ఓకే.
సో అక్కడ పెట్టగలరు. కొందరు ఏంటంటే ఎమర్జెన్సీగా కావాలనుకున్న వాళ్ళు అక్కడికి ఇదవుతారు.
ఓకే.
సో ఇక్కడ ఎక్స్క్లూజివ్ కస్టమర్ తెలిసిన కస్టమర్స్ ఉండడం వల్ల ఇక్కడ ఏమైనా ఐటమ్ తీసుకోవాలంటే ఆర్డర్ ఇచ్చి కానీ లేదా కొన్ని రెడీమేడ్ ఐటమ్స్ కానీ తీసుకెళ్తారు. ఇక్కడైతే మ్యాక్సిమం వేస్టేజ్ అనేది తరుగు అనేది తక్కువ ఉంటుంది. వన్ టౌన్ ఏరియా మొత్తం అంతా కూడా 916 KDM అంటే with hall mark, BSc hall మార్క్తో item అనేది కస్టమర్కి ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
సో అది పక్కా గ్యారంటీడ్. ఇది ఇక్కడ కస్టమర్ కూడా చెప్తాం మేము, ఇది ఇలా తీసుకున్న తర్వాత కూడా ఎనీ టెస్టింగ్ కానీ లేదా మీకు తెలిసిన ఏదైనా జస్ట్ మామూలుగా షాప్ కానీ చెక్ చేసుకోండి గోల్డ్, 100% మీకు క్వాలిటీ విషయంలో అయితే మీకు ఏం తేడా ఉండదని కస్టమర్కి 100% చెప్పిస్తాం మేము.
అంటే ఈ 18 సంవత్సరాలు ₹1,00,000 పెరిగింది. సో అప్పటికి ఇప్పటికి కస్టమర్లు అలాగే ఉన్నారా? ఇప్పుడు కస్టమర్లు తగ్గారు, ఎంత రేటు పెరిగిన తర్వాత కూడా ఎట్లా కొంటారు? ఇప్పుడు ఫర్ సపోజ్ నేనే ఉన్నానండి, నాకు కొనాలని ఉంటుంది, నాకు కూడా బంగారం అంటే ఇష్టం.
అవును అవును,
తెలుగు ప్రజలందరికీ ఆల్మోస్ట్ బంగారం అంటే ఇష్టం.
బంగారం అనేది నెంబర్ 1 సార్. అదేంటంటే బంగారు ఎవరైనా కూడా ఇంట్రెస్ట్ చూపిస్తారు, కొంటారు, దాచుకొని మరి కొంటారు. అంటే ప్రతి సామాన్యుడు దానికి వాల్యూ, బంగారం అనేది దాని వాల్యూ దానికి ఉంటుంది.
ఓకే.
సో అది క్వాలిటీ వైజ్గా వేరే వేరేగా ఉంటుంది తప్ప దాని వాల్యూ ఇప్పుడు అంతే. ఇప్పుడు ఎవరైనా బంగారం కొనాలి అంటే ఇంట్రెస్ట్ చూపించారు ఫస్ట్ ఆఫ్ ఆల్, దానివల్ల వాళ్ళు బెనిఫిట్ పొందుతారు. సపోజ్ మేము మనమే అనుకుందాం, అప్పట్లో మేము ఒక 18 years back బంగారం అమ్మాం. సో అలా కొందరు ఉంచుకున్న వాళ్ళు ఉన్నారు, కొందరు మార్చుకున్న వాళ్ళు కూడా ఉన్నారు.
మార్చుకోండి.
అదే ఇప్పుడు బంగారం, అదే బంగారం మార్చుకుంటే, సో ఇప్పుడు వాల్యూ ఉన్న తులం 1,00,000 రూపాయల బంగారం తిరిగి ఇచ్చినా కూడా 90,000 వస్తుంది. దీనివల్ల అప్పుడు 5,000 కొన్ని బంగారం ఎన్ని రేట్లు మీకు పెరిగినట్టు ఎక్స్ట్రా వచ్చినట్టు.
అవును, అంటే ఇప్పుడు ఎక్స్చేంజ్ వరకు మీరు చెప్పింది కరెక్టే, బట్ కొత్తగా కొనుక్కోవాలి, ఫర్ సపోజ్ నేనే కొనుక్కోవాలనుకుంటున్నాను, కొత్తగా కొనుక్కోవాలనుకుంటే నాకు ₹1,00,000 అనేది బడ్డేను కదా అంట. ఇప్పుడు నాకు వచ్చే జీతం తక్కువ, నేను బంగారం కొనుక్కోలేసి అట్లా కస్టమర్లు తగ్గుతారు కదా రేట్ పెరుగుతుంటే.
ఇప్పుడు అదేనండి, ఇప్పుడు తులం కొందాం అనుకున్న వాళ్ళు అర తులం కొంటున్నారు, 2 తులాలు తులం కొంటున్నారు. ఇది బంగారం ధర అనేది కొంచెం ఇప్పుడు ట్రేడింగ్ బట్టి మార్కెటింగ్ బట్టి ఏదైనా తగ్గింది అంటే మీరు అనుకున్నట్టే ప్రతి సామాన్యుడు కొనగలడు. సో ఇప్పుడు తులం కొనాలనుకున్నాడు మ్యాక్సిమం కొంటాడు.
రెండు తులాలు కొంటాడు, పెరగడం వల్ల తులం కొనాలి.
ఇప్పుడు పెరగడం వల్ల అనేది కొంచెం వాళ్ళు ఉంటాయి కదా, ఇప్పుడు బంగారం అనే కదా వాళ్ళ ఫ్యామిలీ ఇది కూడా ఉంటుంది కాబట్టి కొంచెం మెయింటెనెన్స్ అంటూ అది చూసుకొని వాళ్ళు ఈ కొనడం జరుగుతుంది.
అవును ఉంటాయి.
అది
ఓకే, అంటే ఈ రేటు పెరగడం వల్ల ఒక విధంగా
ఓవరాల్గా అయితే మాత్రం ప్రతి షాప్కి బంగారం సడన్ గా పెరగడం వల్ల మ్యాక్సిమం బిజినెస్ ఉండే వాళ్ళు ప్రతి ఒక్కరికి ఇవి ఇంక్లూడ్ మాల్స్తో కలిపి కొంచెం బిజినెస్ తగ్గిందండి.
తగ్గింది.
ఓవరాల్గా ఇక్కడ విశాఖపట్నం అనే కాదు, ఓవరాల్ అన్ని ఊర్లో కూడా తగ్గింది.
ఓకే.
ఎందుకంటే జ్యువెలరీ అంటే మాకు ఒక అసోసియేషన్, ఒక గ్రూప్ అనే ఉంటుంది. సో దాని ద్వారా మాకు అన్ని తెలుస్తూ ఉంటాయి.
పెద్ద షాపులతో కంపేర్ చేసుకుంటే మీ దగ్గర కూడా ప్రైస్ అంటే కొంత కూడా పేపర్ రేట్ వేనే చేస్తారా?
అంత పేపర్ రేట్ అండి. ఇప్పుడు గ్రామ్ రేట్ ఎంత ఉందో అంతే వేస్తాం.
ఓకే.
కాకపోతే ఇక్కడ చిన్న షాపుల వల్ల అక్కడ పెద్ద షాపులు ఒకటేనండి తేడా. అక్కడ వేస్టేజ్ కొంచెం ఎక్కువ ఉంటాయి, ఇక్కడ వేస్టేజ్ తక్కువ ఉంటుంది. ఇక్కడ మెయింటెనెన్స్ తక్కువ ఉంటుంది, అక్కడ మెయింటెనెన్స్ ఎక్కువ ఉంటుంది.
ఓకే, ఇప్పుడు ఎంత ఉంది ఈరోజు
సో సేమ్ క్వాలిటీ 916 KDM hallmark అనేది ఎక్కడైనా ఒకటే.
ఎక్కడైనా ఒకటి. ఇప్పుడు ఈరోజు ఎంత ఉంది గ్రామ్? ఎంత ఉంది?
ఈరోజు 7,930 రూపాయలు ఉంది.
7,930 రూపాయలు అప్రాక్స్.
ఇది 22 క్యారెట్స్ 916 KDM బంగారం.
ఇప్పుడు ఇక్కడ మన దగ్గర 18 క్యారెట్స్ కూడా ఉంటుందా?
18 క్యారెట్స్ ఉంటుంది సార్. ఇక్కడ నాన్ కేడిఎం అంటే ఇక్కడ మేము ఇచ్చేది 75% కేడిఎం బంగారం, దాన్ని 18 క్యారెట్స్.
ఈ 22, 24, 24 నుంచి కదా స్టార్ట్ అవుతుంది.
ఎస్, అవును సార్.
24, 22, 18, 16 అసలు ఏంటి క్యారెక్టర్స్ అంటారా? 24 అంటే ఏంటి, 22 అంటే ఏంటి, 20 అంటే ఏంటి, 18 అంటే ఏంటి?
ఇప్పుడు 24 క్యారెట్స్ అనేది 100% ప్యూర్ బంగారం అండి.
ప్యూర్ బంగారం.
దాంట్లో 1% కూడా ఏమీ కలవదు.
ఓకే.
100% ప్యూరిటీ. దాన్ని 24 క్యారెట్స్ అంటారు.
ఓకే.
దానిలో కొంత 18% అంటే మినిమం కలిపితేనే వస్తువు అనేది తయారవుతుంది. దాన్ని 916 బంగారం, ఈ చిన్న కాపర్ అని అది మిక్స్ చేస్తాం.
ఏం కలుపుతారు ఈ? ఓకే.
అది చేస్తేనే ఆర్నమెంట్ అనేది తయారవుతుంది.
తయారవుతుంది. ఓకే.
సో దాన్ని 22 క్యారెట్స్ అంటారు, 916 కేడిఎం. దానిలో ఇంకొంచెం కలిపి నాన్ కేడిఎం అనేది దాన్ని గోల్డ్ పర్సంటేజ్ అది 75% కేడిఎం అని, అది 18 క్యారెట్స్.
గోల్డ్ కంటెంట్ తగ్గించి. ఓకే.
దాంట్లో ఇంకొంత కలపడం జరుగుతుంది కాపర్. ఆ కలపడం వల్ల ఏంటంటే కొంచెం అది కూడా నాన్ కేడిఎం, అది కూడా బ్రాండెడ్ హాల్ మార్కే 75% కేడిఎం అని వస్తుంది.
ఓకే. దాని మీద 75% కేడిఎం, 916 ఈ రెండే ఉంటాయి, మధ్యలో ఇంకోటి ఏముంది?
నాన్ ఈ మధ్యలో ఏముండదు కేడిఎం.
75% అంటే 18 క్యారెట్స్, 916 అంటే 22 క్యారెట్, 24 క్యారెట్ అంటే బిస్కెట్.
ఎస్ ఎస్ అవును సార్. బిస్కెట్
సో అయితే ఫైనల్గా అండ్ సో ఈ ప్రైజెస్ అయితే ఏవైతే పెరగడం వల్ల వ్యాపారస్తులకి తగ్గింది.
వ్యాపారం అనేది కొంచెం తగ్గిందండి. ఇది ఏంటంటే ప్రతి షాప్ వాళ్ళు కూడా కొంచెం ఇబ్బంది పడుతున్నారు. బాగా ఘోరంగానే చెప్పాలంటే బాగానే సడన్ గా పెరగడం వల్ల చాలా మంది ఇబ్బంది పాలు చాలా మంది ఫేస్ చేస్తున్నారు. ఇది.
బంగారం రేట్లు అమాంతంగా పెరగడం వల్ల సామాన్యులకైతే అందని ద్రాక్షగా అయితే మిగులుతా ఉంది. తులం కొనవలసిన వాళ్ళు అరతులమే కొంటున్నారు, అరతులం కొనుక్కోవాల్సిన వారు పావు తులం కొంటున్నారు. దీనివల్ల అటు ఎవరైతే వినియోగదారులు ఉన్నారో బంగారు ప్రేమికులు వినియోగదారులకి, ఇటు వ్యాపారస్తులకి మాకు కూడా ఇది ఒక కోలుకోలేని దెబ్బగా కూడా వ్యాపారస్తులందరూ కూడా అభివర్ణిస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా బంగారం సామాన్యునికి అందుబాటులో ఉండాలని, అందరూ కొనుక్కోవాలని బంగారాన్ని లక్ష్మీదేవితో పూజిస్తారు. ఆ లక్ష్మీదేవి అందరి ఇంట్లో ఉండాలని అందరితో పాటు మనం కూడా కోరుకుందాం. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. కెమెరా పర్సన్ సత్యప్రసాద్తో చందు, సుమన్ టీవీ, విశాఖపట్నం.